కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమితులైన చప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం నేడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పదవీ బాధ్యతలు చేపడుతూ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొనం ప్రభాకర్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పలువురు ముఖ్య నేతలు హాజరైనారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారికి ఈ జిల్లా రాజకీయాల్లో గొప్పగా నియోజకవర్గంలో నన్ను ఎంతగానో ప్రోత్సహించి రెండు సార్లు టిక్కెట్ రావడానికి ప్రోత్సహించిన మన గౌరవ జిల్లా మంత్రివర్యులు ప్రభాకర్ గారికి ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రివర్యులు శ్రీదాబు గారు లక్ష్మణ్ కుమార్ గారు పెద్దలు జీవన్ రెడ్డి గారికి అందరికీ కూడా మరీ ముఖ్యంగా మానుకొండు శాస్త్ర సభ్యులు కరీంనగర్ జిల్లా ఆందో మార్కెట్ జిల్లా డాక్టర్ కమల్ ప్రసాదరావు గారికి అదే విధంగా ప్రభుత్వ విపు పెద్దలు వైద్య పరివేర్లకు నాయకులు మా ఆఫీసీలందరికీ సురక్షితమైన ఫోర్మట్ వేడి నరేంద్ర రెడ్డి గారు అదే విధంగా కరీంనగర్ కార్పొరేషన్ అధ్యక్షులు అల్లె కుబేర్ గారు కుడ్యోబార్ నియోజకవర్గ ఎంపీ ప్రణవ్ గారు బాటి చాటన్ సర్పి ఆల్పతి ತೋಮನೆ ಡಿ. ಬಮ್ಮ ಶ್ರೀಂಗಾರಾಜರು ತಿಪ್ಪಾರಿ ರಸಿಕರಾವ್ ಅವರು ಬೆದರು ಅಂದಿನ ತಿಮ್ಮರಾವ್ ಅವರು ಅವರು ಶಾಸನ ಮಂಡಲದ ಸದಸ್ಯರು ಎನ್ಎಫ್‌ಐ ಮಾಜಿ ಜಿಲ್ಲಾ ಅಧ್ಯಕ್ಷರು ಎಲ್ಲೋ ಸರ್ ಎನ್ಎಫ್‌ಐ ರಾಷ್ಟ್ರಪತಿಗಳ ಮಾನಿ ಎಂದೋ ವಿಚಾರಿ ಸಭೆಯಲ್ಲಿ ಇಷ್ಟ ಫೆಡರೇಷನ್ ನೋ ಮಾ ಬಂಗೂರು வெங்கಟ್ ಕಾರು ಜಿಲ್ಲಾ ಕಾಂಗ್ರೆಸ್ ಸುಧೀರ್ ಪ್ರಕರಣ ಅಧ್ಯಕ್ಷರ ಪರವಾಗಿ ಬೆದರು ಗುರುವಿನಂ ಕಾರು ಮಾ ಕೋಟರು ಜಿಲ್ಲಾ ಕಂದಾಯಿಕಿಂತ చైర్మన్ పట్టబల్లెయ్యారు రయ్యల్ గారు జిల్లా జిల్లా అధ్యక్షులు తకిట శ్రీమత్ గారు ఇటీవల దివెలు ఎన్నికైనటువంటి కైమ్ గారు తోప్పండి మార్తి శాసన సభ్యులు గతంలో జిల్లా మంజర్ అధ్యక్షుని పని చేసిన కొడుక్ చక్రంగ గౌరవారు దగితార్ జిల్లా అధ్యక్షుడిగా నిమితమైనప్పటి గారు వేదిక అన్ని అనుబంధ సంఘాల

చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అపరిచిస్తే పాలు చేస్తే కుట్రలు చేస్తున్నారు లేదా కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి దుస్త శక్తులు ఎదుర్కోవాలంటే కేవలం కార్యకర్తలు కూడా సాధ్యమైతే ఒక్కొక్క కార్యకర్త ఒక మీడియా లాగా పనిచేస్తూ మనం నేర్చుకున్నటువంటి సంక్షేమాన్ని అభివృద్ధి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినారు ఆనాడు తొమ్మిది ఏడాది రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ రాష్ట్రం ఇస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పులేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాల తీసుకోబడకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు సంక్షేమం అవుతలేదు గతంలో చేసిన ప్రభుత్వం చేసినటువంటి అన్ని పథకాలు ఏ ఒక్కటి కూడా మనం నమ్మకుండా ప్రతి కార్యక్రమాన్ని మనం అమలు చేస్తున్నాం దానితో పాటు మనం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టు ఇలా ఆడపిల్లలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ అదేవిధంగా రెండు వందల ఎనిమిది రోజు కరెంటు ప్రతి ఒక్కరికి ఉచిత కరెంటు

మనం గెలిచామంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క సమిష్టి కృషి వల్ల మన కష్ట ఫలితం వల్ల ఈరోజు జూబ్లీస్ లో మనం నేను మరొకసారి మీ అందరికీ చెప్తున్నా ఈ దఫానే కాదు వచ్చే దఫా కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తుంది ఎలా నాడు పది సంవత్సరాలు పాలనలో ఎన్ని అవమానాలు చేసినా

மத்தியேற்று எவரையால் அங்க அது ಏನು ಕಥೆ ಆಗೋಣ ಗಾ ಯವರ ಕೊ ಡಾಪ್ಲಿಿಸೋ ಯವರ ಫಿಪ್ಪರ್ ಹೇತೋ ಆ ವರಂಗಾ ಟಿಕೆಟ್ ಯಾಪಕ ನಿಜಂಗ ಚೇತ್ರ ಸಾಯಿಯೋ ಯವರಂತೆ ಕಪಾಟಿ ಕೋಸ ಅಂತಪಡೋರು ಚೇತ್ರ ಸಾಯಿಯೋ ಯವರಿಗೆಂತ ಪ್ರದಬಲವೊಂದು ಅವರ اندر ನೇ ಗುರ್ತಿಸಿ ಗ್ಯಾರಂಟಿಗೆ ನೇರಗ ಬಿಪರ್ ಒಪ್ಪಿತೆ ಸಂಸ್ಕೃತಿ ಇರ ಕಾಂಪ್ರೆಸ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಇರ ನಿಜಂಗಾ ಮೇಬ್ರು ಉಯಿತೇ ಇಸ್ ಸಜೆಕ್ಟ್ ಆಗುತ್ತೆ ಬಾಲ್ಯಕ್ಕೆ ಚೇತ್ರ ಸಾಯಿಯೋ ಕಾರ್ಯಕಲಾಪ ಅಭಿಪ್ರಾಯ ನೀಡ್ಸೋನಿ ನೀವು ನೈಬರ್ ಸಾಹೇನ ಡಿಿಸಿ ಪೇಪರ್ ಅಂತ ನೀಟಾ ಯವರ ಬರಗಲೇ

ನೀಲಾ ಕಣ್ಣು ಕೊನ್ನೆ ಕಂತೆ ಕೇಳಿದ ಕಲಾ ಎಲ್ಲರಿಗೂ ತೀಚ್ಕೊನಿ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಕರ್ತರು ಪ್ರಮುಖರ ನಡುವೆ ಈ ಜಿಲ್ಲಾಕ್ಕೆ ಸಂಬಂಧ ಒಂದು ವಾರ್ತಿಗೌದೆ ಪ್ರಯತ್ನ చేತೆ ತಪ್ಪಕೊಂಡ ನೀವು ಅಂತ ಕೂಡ ಈ ರೈಟ್ ಔಟ್ ಪಾರ್ಟಿ ಪರಿಷತ್ತಕ್ಕೆ ಬಾಬಿಯೆ ನಿಮ್ಮ ಉತ್ಕامل ಮಾಡಿ ಅಂತ ನಾನು ಹೇಳತಾ ಇರುವೆ ಆನ ಪ್ರತಿಪಕ್ಷದವರು ಅನೇಕ ಉದ್ಧಮವಾಗಿ ನೀಡೆಗಳ ಮೇಲೆ ತುಂಬದಲ್ಲಿ ನಿಯಂತ್ರಕರು ಕೊಣಗಂತ್ರೋ ಚಿತ್ರಂತ್ರ ಅನೇಕ ಪ್ರಮಸ್ಯೆಯಿಂದಾಗಿ ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ subprocessలని పరిపెంద్రంతో పొంగా బుద్ధయ్య నాయకత్వకంటా యావటి మనందరిని కూడా బుకుకు దింపే విధంగా కార్యక్రమ రణ కొ르고తావు. యాన గౌరవ్ నేత మంత్రి రేవంత్ రిక్ట్ అయిపో గౌరవని సంస్థాగతంగా ఎన్జీస్ గేమికి వచ్చేటటువంటి భారత కాంగ్రెస్ సంకేతంలో ఎలైట్ పార్టీలొడ ఒకవైపు జార్గన్ రెపుడి ఉపంతువంటే పత్రిక మార్కా ఆంధ్రు ఈ జిల్లాలకు పంతొమ్మిది చేసినట్టే విజయవాద రక్షణ కుమార్ గారు విచారణ దుబ్బలాగా ఇష్టమైనతో సహా అందరం ఇక్కడ హైంటంగా మన దృష్టి చాలా కాంగ్రెస్ కార్యక్రమం లేదు అంటాయని ముందు చూసుకుని ఈ జిల్లా అప్పుతే మరి స్వామి కుమారి సాయంత్రం కూడా ఇలా మంచిగా పైగా వ్యవసాయంలో విజయవేళంతో పాట ముందు చూపిస్తావాడికి అందరూ కూడా ప్రభుత్వం అనే మానవ పథకం అదే మాంధ్ర ప్రజల మానవ రెడ్డి ఫోన్ కారు స్కూల్ పీఎస్పిలో మధ్య ప్రజా మాంధ్ర పథకాలు ఏంటి పిల్లలు కదా ప్రత్యేక అడేదప్ప ప్రభుత్వం ఆధునిక కక్షేమకి ఈ ప్రభుత్వం మరోడాని గెలియంతా ఆర్థిక సంక్షోభంలో పడేది కూడా ఏదో మ్యాచ్ లేదు ఆధునిక చేస్తూ ఐదు వంద బాబు రెండు వందల విద్యుత్ కావచ్చు కొత్తగా రేషన్ కార్డు ముందేనే మార్పు పదవర్ణమైనది కార్యక్రమము రెండు కైతే ఉన్నాయి. భారత ఉపంత్రి గారి జిల్లా విత్తనలు పాఠాల కట్టబెట్టనొదొ ఇన్న ప్రభుత్వ దగ్గర పరియెత్తై శాతం సభ్యులను మంత్రికు అకడర్వని నాయకుడిని కలిసి సమస్య పరిపక్వతతి తెలియబడినట్టుండి అధ్యక్షుడికి చెప్పారు. ఉపేతంత్రిగారు తాళం అట్ట యొక్క దయనన్ని నిమందుని ಹೈದರಾಬಾದ್ ರಿಟೇಲ್ ಬಂದಿದೆ ಪೂರ್ ತಿೂರ್ ತಿೂರ್ ಆಪರ ವಿಜಯಕ್ಕಿಲ್ಲ ಆ ದರanda ರಿಟೇಲ್ ವಿಜಯಕ್ಕಿಲ್ಲ ಪೂರ್ ಬೆರಿಯ ಆಪರ ವಿಜಯಕ್ಕಿಲ್ಲ ಈ ಗ್ರಾಮೀಣ ಬಂತ ಕೂಡ ಊರ ಆಪರ ಊರನೇನೇ ಆದರೆ ಒಂದು ಬೇರೆ ರೀತಿಯ ವ್ಯವಸಾಯದ ರೀತಿಯವ ಪ್ರತಿಸಾರನೆ ಬರಕತ್ತರು ಹೊರಗೆ ಪ್ರಾಂತ್ಯದ ಕೂಡ ಸಂಪತ್ತು ಅನ್ಯರಕ್ಕೆ ಲಭಿಸೋಕೆ ಇಲ್ಲೇ ನಮ್ಮಂತರ ಜಿಲ್ಲೆನಲ್ಲಿ ಒಂದು ಶಾಂತತೆ ಬಂದ ಅದರಿಂದ ಕಲ್ಪೇ ఈ లోక రాజకీయ చెందనంత జిల్లా ప్రభుత్వ పరిగ కార్యకర్తలు సీనియర్లు కాంగ్రెస్ పార్టీ యొక్క డిజిటల్ ఏజెన్సీ నుండి వాళ్ళందరి కూడా ఈ అవకాశమొచ్చినగా ఇన్ని కార్యక్రమాలリーナ యావ మా ప్రభుత్వం మా ప్రభుత్వం ప్రజా ప్రోగ్రామ్లతో రేల్వే రంగం నాకత్రంలోని ప్రభుత్వం అన్ని రక ప్రజారికార్డి న్యాయం దాదాపు

కాలివో దేశవనితది మన నాయక్ టోనల రమ గారు దేశ్య నాయకవోట్ తోని చెప్పుంది మన ఇంటర్నేషనల్ రమ గారు నిలబడగల కాంట్రస్ట్ నాయక గారు వేరే గ్రామంలో ఆ ఓర్నల రెండు సందర్భంలో 2005 లో ఒకటే డెవలప్ ఎక్కువ బల్ల జవంతో కరణతోంది ఆ ప్రమాతంగా ఉదాహరణే లేకపోతే మన ఓటరుల పరివి extentన ఓట్ ఫోర్ అంటేనట్టుగా తెలువు पाच मिठ पाच मोठ तुम्हाला लवतो सिटे पण जर का विचारतो विजय विजय गरम होता का पण जर जाऊ आहे लाल जाऊ राह आणि राहतो राहा ना मग आम्हाला लागेल काय नाही करू आता काय

me gostei do da premu